శ్రీనివాసుని పాదాల చెంత మనం నిర్మించబోయే ప్రాజెక్టు మీ అందరి సమిష్టి కృషితోటి, సంకల్పంతో సక్సెస్ చేయగలిగితే ఈ కాన్సెప్ట్ అరుణాచలంలో కూడా చేయడానికి మనం సిద్ధమవుతాం. ఈ మధ్యకాలంలో అరుణాచలానికి ప్రాముఖ్యత పెరిగింది, బాగా పెరిగింది. మన ఆంధ్ర నుంచి ఎక్కువ మంది వెళ్తున్నారు. పౌర్ణానికైతే కొన్ని లక్షల మంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. సరే, దైవ బలం దానికి అందరూ తలంచాల్సిందే. వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు మంచి జరుగుతుందంటే బాగుంది అనుకుంటే అంతకంటే నమ్మకం ఇంకే ఉంటుంది. అది నా నాకు అనిపించింది. మన వాళ్ళందరూ గుంటూరు వచ్చి, మన హైదరాబాదు, మన సారీ తిరుపతి వచ్చినప్పుడు మీటింగ్ అయిపోయిన తర్వాత, చెన్నై మీటింగ్ అయిపోయిన తర్వాత నాలో నా మన మనస్సు ఆలోచన ఏంటంటే నెక్స్ట్ టార్గెట్ ఎక్కడ అనే దాని మీద వెళ్ళింది. అది అరుణాచలం చేస్తే బాగుంటుందని ఉంది దాంట్లో. ఆ దానికి కూడా ఈ గుంటూరు నుంచి ఒక పదిహేను మంది టీంని ఏర్పాటు చేస్తాను, ఒక మంచి సైట్ చూడటానికి. ఇది మార్కెట్లో మూవ్మెంట్ అయిన తర్వాత తిరుపతి వచ్చినప్పుడు వెళ్ళి ప్లాన్ చేసుకుని వద్దాం. ఇది కూడా మీ అందరూ ఆశీర్వదించండి, అనుమతించండి, సహకరించమని విజ్ఞప్తి చేస్తూ ఈ మీటింగ్ నా అవకాశం ఇచ్చిన తమ్ముడు రంగనాయకులు గారికి, అట్లానే ఆశీస్సులైన మార్కెటింగ్ ఉద్దండులు, మార్కెటింగ్ రంగాన్ని ఎన్నుకొని ముందుకు నడుస్తున్న మహావీరులు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ అందరూ సక్సెస్ పెట్టుకుంటారు.
దీని పేరు టెంపుల్ టూరిజం. రెండు నిమిషాలు మీకు తెలియజేస్తాను. కొత్త మిత్రులు కూడా విచ్చేసి ఉన్నారు. ఈ టెంపుల్ టూరిజం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి యొక్క వర్డ్. టెంపుల్ టూరిజం అంటే నేషనల్, ఇంటర్నేషనల్ ప్రాముఖ్యతని సంతరించుకుంటున్నటువంటి ప్రతి దేవాలయం దగ్గర ఈ రోజున తిరుమల తిరుపతి వెంకన్న స్వామి, అలాగనే రాబోయేటువంటి మూడు నుంచి ఐదు సంవత్సరాలలో సుమారు రెండు వేల కోట్ల బడ్జెట్ పెట్టుకొని సింహాద్రి అప్పన్న, అన్నవరం సత్యనారాయణ, శ్రీశైలం మల్లన్న, షిరిడి సాయినాథుడు అనేటువంటి యొక్క ప్రతి టెంపుల్ దగ్గర మనం ప్రాజెక్ట్స్ చేయటానికి రూపకల్పన జరుగుతుందని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. మన కస్టమర్కి మీ అందరూ గ్రహించారు. నేను తిరుపతిలో పదమూడేళ్ల క్రితం ఒక ప్రాజెక్టు నేను మా ప్రమోట్ చేశాను. కనకంబాడి రోడ్లో పదమూడు ఎకరాలు కనపడ్డోళ్ళ కల్లా రండి సార్ తీసుకోండి అని అంటగట్టాం. బత్తి మీద ఆడి అంటగట్టాం. పద ఆరు వేల ఐదు వందల రూపాయల ఒక గజం. వద్దు బాబో, ఏంది మాకు ఈ కర్మాన్ని తీసుకున్న వాళ్ళు ముద్దు ముద్దు అంటూ డెబ్బై ఐదు వేలు అమ్ముకుంటున్నారు సార్ ఈ రోజున.
అలాగే ఇదే తిరుపతిలో ఇదే తిరుపతిలో గణేశవనం అని కాణిపాకం వెళ్ళేటువంటి రూటులో చంద్రగిరికి ముందు పూతలపట్టు అని విలేజ్ ఉంది, మీరు వినే ఉంటారు. మీరు పూతలపట్టు ఆ రోడ్డు మీద దిగ్గానే గణేశవనం అని ఈ యొక్క కొండ, శేషాచలం కొండ, వెంకటేశ్వర స్వామి అలిపిరి దగ్గర వెంకటేశ్వర స్వామి పండుకున్నట్టు ఎలా కనిపిస్తాడో అలాగనే విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమైనట్టుగా సాక్షాత్తు కనిపిస్తాడు. దాని పేరు గణేశవనం. నూట పదమూడు ఎకరాలు, గజం రెండు వేల మూడు వందల రూపాయలు అమ్మాం గత పద్నాలుగు సంవత్సరాల క్రితం సుమారు. ఈ రోజున పద్దెనిమిది వేలు అయింది సార్. నేను ఈ మధ్య నేను వెళ్ళాను, వెళ్ళి మా ప్రాజెక్ట్ ఎలా ఉంది అని అంటే, సార్ పదమూడేళ్ల క్రితం గుంటూరులో లాగా, హైదరాబాద్లో లాగా, విశాఖపట్నంలో లాగా, విజయవాడలో లాగా తిరుపతిలో కూడా కమర్షియల్ రెసిడెన్షియల్ జోన్లు అనేవి ఉండేవి సార్. కానీ తిరుపతిలో మాత్రం ఇచ్చాపురం నుంచి తడ వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, గుంటూరు టౌన్ అలిపిరి నుంచి తిరుపతి టౌన్ అలిపిరి నుంచి ఇరవై కిలోమీటర్ల మూడు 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 పరిధుల్లో ఇరవై కిలోమీటర్ల రేడియేషన్లో రెసిడెన్షియల్ అనేది లేదు సార్, మొత్తం కమర్షియలే సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒక అడుగు గుంటూరులో హై హైఫై అపార్ట్మెంట్స్ ఒక అడుగు ఆరు వేల రూపాయలంటే వామ్మో ఆరు వేల అంటారు. కానీ తిరుపతిలో మినిమం మినిమం ఒక అడుగు పదివేల రూపాయలు తక్కువ లేకుండా అమ్ముతున్నారంటే అతిశయోక్తి కాదు. చాలా మంది మిత్రులు పదివేల రూపాయల చొప్పున అమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు ఒక అడుగు. కానీ మన సంస్థ తనకు తాను బతికేవాడు స్వార్థపరుడు. ఒక ప్రాజెక్ట్ వేసుకుంటే చాలు, ఏడు తరాలున్న ఆ యొక్క వారసులు సెటిల్ అవుతారనేటువంటి వేసుకునే వాళ్ళు ఒక్క వెంచర్తోనే ఆపేస్తారు, ఒక్క వెంచర్ వేస్తారు. తనకు తాను బ్రతికేవాడు స్వార్థపరుడు, తను బ్రతుకుతూ పది మంది బ్రతకాలనుకునేవాడు నిస్వార్థపరుడు అనేటువంటి ఆలోచనతో మన యొక్క ప్రకృతి గ్రూప్ అనేటువంటి సంస్థ మన అందరినీ ముందుకు తీసుకెళ్ళడానికి ఇలాంటి పది నుంచి ఇరవై ప్రాజెక్ట్స్ ప్రమోట్ చేసి మనందరినీ ఆర్థిక స్థితులు ప్రతి ఒక్కరికి ఇలాంటి అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ కి అధినేతలను చేసేటువంటి అవకాశం కల్పించడానికి రూపకల్పన బాటలు వేసినటువంటి మన ప్రకృతి గ్రూప్ సంస్థ శ్రీనివాస్ గారికి మనందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేద్దాము. అలాగే ఈ యొక్క ప్రాజెక్టు మనం ప్రాజెక్టుగా అతను అమ్మటమే కాకుండా సంవత్సరానికి జనవరి నుంచి డిసెంబర్ లోపు ఈ పదిహేను సంవత్సరాలలో తను కానీ తన బ్లడ్ రిలేషన్ ఎవరు వెళ్ళినా తన ప్లాటులో తనకి పది రోజులు సేద తీరేటువంటి ఒక అవకాశాన్ని మనకి కల్పిస్తున్నారు. నేను ఒకటే చెప్పాను, ఎవరైనా ఎవరైనా అమ్మాయి ఇవ్వడానికి పెళ్లి కొడుకు ఇంటికి వచ్చారనుకోండి, ఏమండి మీ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏమిటి జనరల్గా అడుగుతాం కదా, చదువు ఏమిటి, విద్యా బోధలు ఏమిటి, ఉద్యోగ స్థితిగతులు ఏమిటి, ఆస్తిపాస్తులు అడుగుతాం కదా. దుబాయ్లో ఇరవై బిల్డింగ్లు ఉన్నాయి, అక్కడ బాంబేలో నాలుగు ప్లాట్లు ఉన్నాయి, ఎన్నున్నా అవునా అంటారు. కానీ స్వామివారి పాదాల చెంత ఒక ప్లాట్ ఉందయ్యా అంటే ఎవరైనా సరే ప్లాట్ అయిపోవటమే అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే జనవరి నుంచి డిసెంబర్ లోపు తను ప్లాట్లు తాను పది రోజులు ఉండడానికి అవకాశమే ఇవ్వటం కాకుండా రాబోయేటువంటి కాలంలో మనము సారన్నట్టుగా ఎక్కడైతే మన యొక్క టెంపుల్ టూరిజం మన యొక్క అపార్ట్మెంట్స్ నిర్మిస్తామో ఇక్కడ రెండు రోజులు, షిరిడి వెళ్తే అక్కడ మన రెండు రోజులు, అలాగే సింహాచలం వెళ్తే అక్కడ రెండు రోజులు, అలాగనే అన్నవరం వెళ్తే రెండు రోజులు, ఎక్కడ తీసుకున్నా ప్రతి ప్రతి చోట రెండు రెండు రోజులు ఉపయోగించుకునేటువంటి మహాభాగ్యాన్ని సంస్థ కల్పిస్తుందని ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ఇంకొకరు అంటారు, ఏమండి ఈ యొక్క టెంపుల్ టూరిజం అనేటువంటిది మాకు అక్కడ అపార్ట్మెంట్ ఉందండి, మీరు వెళ్ళండి తిరుపతిలోనంటే వెళ్ళాంలే అయ్యా పోయిన నెలలో, ప్రతిసారి అదే చెప్తావు, ఎన్నిసార్లు వెళ్ళమంటా అవే అవే అపార్ట్మెంట్స్ అవే ఉంటాయి. అలా కాదు, ఇంకొత్తదే నుండి చెప్పరాదని అంటారు జనరల్ గా. కానీ దీని పేరు ఏమిటన్నాము, ఏమండి? Temple tourism. Temple tourism అర్థం ఏంటి చెప్పమంటారా? ఇప్పుడు మనము దసరా పండుగ జరిగేటువంటి పిల్లలు తీసుకుని దసరా సెలవులకు వెళ్ళాము. వెళితే జనరల్గా మనం ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ స్టే అయినా పోయిన సంవత్సరం ఎలా ఉందో, కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఎలా ఉందో పదేళ్ల తర్వాత కూడా అలానే ఉంటుంది. కానీ మన దగ్గర అలా ఉండదు. టెంపుల్ టూరిజం అర్థం ఏమిటంటే దసరా పండుగ వెళ్తే ఇంట్లో దసరా పండుగ లేదు, పిల్లలు స్వామివారి దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ మీరు వెళ్తే గంగిరెద్దులు ఆడించేవాళ్ళు, దసరా పండుగ సంబంధించినటువంటి పూర్తి అట్మాస్ఫియర్ని మన యొక్క సైట్లో పూర్తిగా అట్మాస్ఫియర్ క్రియేటివిటీ అయి ఉంటుంది. అలాగనే సంక్రాంతి పండుగ వెళ్ళాం అనుకోండి, ముగ్గులు వేసేవాళ్ళు, అరిసెలు వండేవాళ్ళు, పల్లెటూరు వాతావరణంతో కట్టెల పొయ్యితోటి అక్కడికి వచ్చారు, రండి సార్ ఒక అరిసె తినండి ప్లీజ్, చాలా బాగుంటుందండి అని పరిచయం చేస్తారు. కాబట్టి దీన్ని ఏమంటారంటే చెంబిచ్చి బిందె తీసుకెళ్తాం అంటారు. కాబట్టి దీన్నే టెంపుల్ టూరిజం అన్నమాట. నూతన ఒరవడిని సృష్టించడం, ట్రెండ్ సృష్టించడం కాదు, ట్రెండ్ని సెట్ చేయటం అనేటువంటిది ప్రకృతి గ్రూప్ సంస్థ గ్రహించిందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.
కాబట్టి ఫ్రెండ్స్, మరి ఇందులో భాగంగా ఇప్పటికే సమయం కాలాతీతమైంది. ఇప్పుడు మన మార్కెటింగ్ మోటివేటర్, ప్రకృతి గ్రూప్ సంస్థ director, marketing director Shri real hero Balakrishna గారిని ఇప్పుడు మనకు సంబంధించినటువంటి తిరుపతి పొజిషన్, మన యొక్క ప్రాజెక్ట్ ఏ స్థాయిలో ఉంది, రాబోతున్నటువంటి పదేళ్లలో ఇన్పుట్ వాల్యూ ఏ విధంగా హైకింగ్ అవుతుంది అనేటువంటి ఒక విషయాల్ని తెలియజేయడానికి తెలియజేయవలసిందిగా పూర్తి మనందరి తరపున ఒక్కసారి స్వాగత సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. స్లైడింగ్ రా. ఎవరయ్యా అక్కడ తేజాలు? ఉమ్.